రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని రిమ్స్ సెక్యూరిటీ కార్మికుల రెండు నెలల బకాయి వేతనాలు చెల్లించాలని, లేని పక్షంలో పోరాటాలు ఉధృతం చేస్తామని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి P Tejeswararao, contract outsourcing employees federation నాయకులు B Murali, C I T U town convener R Prakash Rao ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఈరోజు శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి రిమ్స్ హాస్పిటల్లో పనిచేస్తున్న సెక్యూరిటీ కార్మికులకు సంబంధించి జూన్ జూలై రెండు నెలల వేతనాలు కూడా నేటికి కార్తికేయ సెక్యూరిటీ ఏజెన్సీ కాంట్రాక్టర్ చెల్లించలేదు. దీనికి సంబంధించి ఇప్పటికే రిమ్స్ అధికారులకి అలాగే కలెక్టర్ గారికి కూడా ఈ సమస్య మీద ఇప్పటికే కలవడం జరిగింది. ఈరోజు కార్మికులు పనిచేయడానికి సంబంధించి వేతనాలు పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ ప్రకారం కూడా ఏడవ తేదీ లోపు వేతనాలు చెల్లించాలని చట్టంలో పేర్కొన్నప్పుడు కూడా రెండు నెలల నుండి కూడా వేతనాలు చెల్లించకపోతే రిమ్స్ అధికారులు గాని లేదంటే జిల్లా అధికారులు గాని కాంట్రాక్టర్ని ఎందుకు మీరు ప్రశ్నించట్లేదు, కాంట్రాక్టర్ ఈ రకంగా కార్మిక చట్టాలు ఉల్లంఘిస్తున్నా సరే ఇంత నిర్లక్ష్యంగా ఉండడం సరికాదని చెప్పి సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు జూన్ లో జూలైలో అంటే స్కూల్స్ రీఓపెనింగ్ అయిన నేపథ్యంలో పిల్లల కుటుంబ సభ్యులందరికీ కూడాను ఆర్థిక సమస్యలు వస్తాయి. ఎందుకంటే పిల్లల ఫీజులు చెల్లించడం కానీ అలాగే ఇతర ఆర్థిక అవసరాలు ఉన్న నేపథ్యంలో ఒక నెల వేతనం లేకపోతే అల్లాడిపోతున్న ఉద్యోగులకి ఈ రోజు రెండు నెలల నుండి సెక్యూరిటీ కార్మికుల వేతనాలు లేకపోతే వాళ్ళ కుటుంబాలు ఏ రకంగా బ్రతకాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఈ జిల్లాకు సంబంధించిన మంత్రులు గాని అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు కూడా జోక్యం చేసుకుని కాంట్రాక్టర్ వెంటనే పిలిపించి ఖచ్చితంగా కార్మికుల వేతనాలు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలి. అలాగే రిమ్స్ కు సంబంధించి సూపరింటెండెంట్ గారు కానీ లేదా జేడీ గారు కానీ వాళ్ళు కూడా ఏంటంటే పని చేయించుకోవడం తప్ప కార్మికులకు సంబంధించిన సమస్యల మీద పట్టించుకోకపోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రిన్సిపల్ ఎంప్లాయర్ గా రిమ్స్ యాజమాన్యం బాధ్యత వహించాలి. కాంట్రాక్ట్ ఏమైనా వైలేషన్ చేసినట్టయితే ప్రశ్నించాలని అధికారులు కూడా మౌనంగా ఎందుకున్నారని మేము ప్రశ్నిస్తున్నాం. ఇదే మీరు మౌన పాత్ర పోషించినట్టయితే రిమ్స్ కార్మికులు ఒంటరిగా లేరు. రిమ్స్ కార్మికుల మద్దతుగా సిఐటి అనుబంధ రంగాలు ఉండే ఇతర కార్మికులందరూ కూడా మద్దతుగా కూడగట్టి పోరాటాలు చేస్తాం. భవిష్యత్తులో జరగబోయే పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. పి తేజస్వరావు, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి.
తిరుపతి ప్రసాద్ అండి, గవర్నమెంట్ హాస్పిటల్లో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాను. గవర్నమెంట్ హాస్పిటల్లో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాను. చాలా సంవత్సరాల నుండి ఇక్కడ చేస్తాను చేస్తున్నాను సార్. నేనైతే ఇక్కడ ప్రతి ఏ కాంట్రాక్ట్ వచ్చినా సరే ఇదే పరిస్థితి. సెక్యూరిటీ గార్డ్స్కి సరైన శాలరీ లేవు. మాకు ఇచ్చిన శాలరీ లేవు. ఆరు నెలలకు మూడు నెలలకు మాకు ఇస్తున్నారు. మా పిల్లల చదువులు, మా భోజనాలు ఇవన్నీ కూడా మేము చాలా ఇబ్బందిగా గురవుతున్నాం. అటువంటి కారణంగా మాకు ఏ ప్రభుత్వం కూడా వచ్చినా సరే ఇదే పద్ధతి జరుగుతుంది. కానీ మా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము, అక్కడ కూడా మా సమస్యకి పరిష్కారం దొరకలేదు. అదే హాస్పిటల్ సిబ్బంది కూడా అటెండ్ అయ్యాము, అక్కడ కూడా మా పరిష్కారానికి ఆన్సర్ దొరకలేదు. అది ఎవరు చెప్పినా సరే మా సమస్యల కోసం ఎవరు కూడా పోరాటం చేయట్లేదు, ఎటువంటి ఆలోచన కూడా లేదు. అయితే మేము దిక్కుతో ఇలాంటి పరిస్థితుల్లోనూ మాకు సిఐటి యూనియన్ ద్వారా మాకు ఈ అవకాశాన్ని వచ్చింది. ఈ అవకాశం ద్వారా మేము ఈ వీడియో ద్వారా మీ అవకాశాన్ని ప్రజలందరికీ తెలియపరుస్తున్నాము. దయచేసి మా మా బాధల్ని అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా మాకు స్పందించి మా యొక్క ప్రతి నెల వేతనలు మాకు చెల్లించాలని, అలాగే మాకు గవర్నమెంట్ ఇక్కడ హాస్పిటల్ తరఫున మాకు ఎటువంటి సపోర్ట్ కూడా లేదు. ఎవరు కూడా సెక్యూరిటీ అంటే కుక్కల్లా చూస్తుండ్రు ఈ సమాజంలోన. సెక్యూరిటీ సెక్యూరిటీ అంటే మేము గేటు కాడ ఉండే కుక్కలను కాదు. ప్రతి ఒక్కటి ఏ సమస్య వచ్చినా సరే మీకు మేము దగ్గరుండి ముందుండి కాపాడే పోరాడే.
చెల్లించాలి. రిమ్స్ అధికారులు వెంటనే జోక్యం చేసుకుని కార్మికుల బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలి. రెండు నెలలుగా వేతనం చెల్లించకపోవడం సిగ్గు సిగ్గు. రిమ్స్ సెక్యూరిటీ కార్మికులు రెండు నెలలుగా వేతనాలు చెల్లించకపోవడం సిగ్గు సిగ్గు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని కార్మికుల వేతన బకాయిలు చెల్లించాలి. నిద్రపోతున్న అధికారులు కళ్ళు తెరవాలి. నిద్రపోతున్న అధికారులు కళ్ళు తెరవాలి. కార్మికుల ఆకలి కేకలు వినాలి. కార్మికుల ఆకలి కేకలు వినాలి. రిమ్స్ సెక్యూరిటీ కార్మికుల బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలి. రెండు నెలలుగా వేతనాలు.
రామారావు, నేను కొంతకాలంగా సెక్యూరిటీ గార్డుగా రిమ్స్లో పనిచేస్తున్నాను. కార్తికేయ కొత్త కాంట్రాక్టు జూన్లోన వచ్చింది. ఇంతవరకు మాతో ఎలాంటి అగ్రిమెంట్ కానీ చేసుకోకుండా రెండు నెలలు జీతాలు బకాయి ఉంచి ఏజెన్సీ వారు కనీసం ఈ రెండు నెలల్లో ఒక్కసారి కూడా వచ్చి ఇక్కడ ఏంటి పరిస్థితులు కూడా తెలుసుకోకుండా వాళ్ళ వైఖరిని చూపిస్తున్నారు. మేము అందుకనే సెక్యూరిటీ అందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాము. మాకు రెండు నెలల జీతాలు తప్పనిసరిగా చెల్లించి మా ఆర్థిక బాధలను వాళ్ళు గమనించి మా ఆర్థిక బాధలు తొలగించాలని కోరుచున్నాము.
అధికారుల నిర్లక్ష్యం నశించాలి. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం నశించాలి. వేతన బకాయిలు వెంటనే చెల్లించాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని సమస్య పరిష్కారం చేయాలి. జిందాబాద్ సిఐటియు. పోరాడి తీరుతాం. పోరాట మార్గం. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం నశించాలి. బకాయిలు వెంటనే చెల్లించాలి. రెండు నెలలుగా వేతనాలు చెల్లించకపోవడం సిగ్గో సిగ్గు. రెండు నెలలుగా వేతనాలు చెల్లించకపోవడం సిగ్గో సిగ్గు. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం నశించాలి. ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని రిమ్స్ కాంట్రాక్ట్ సమస్యలు పరిష్కారం చేయాలి. రిమ్స్ కాంట్రాక్ట్
కార్తికేయ యాజమాన్యం వచ్చి సుమారు రెండు నెలలు దాటి మూడే నెలలు వచ్చింది. రాగానే వచ్చి ఇక్కడ చింతాడ సంతలో ఆవులు నిలబెట్టేటట్టు మమ్మల్ని నిలబెట్టి ఇక్కడ మాట్లాడడం జరిగింది. అయితే రావడం కూడా ఒప్పందం కూడా వాళ్ళు చేసుకునే పద్ధతి కూడా మాకు నచ్చలేదు. సంతలో ఆవుల్ని బేరమనేటట్టు ఆడారు. వచ్చి నుంచి మేము కార్మికులకి అన్నం పెడతామని చెప్పలేదు, ముప్పై మంది తొలగిస్తామని చెప్పడం జరిగింది. అది ఎవరైనా సరే తొలగిస్తామంటే ఊరుకుంటాం, ఇది పద్ధతి కాదండి సార్ అని చెప్తే వస్తామని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఎంతవరకు మేము చెప్తే ఒకసారి రెండు సార్లు వచ్చారు. వచ్చి ఇక్కడ ఉన్న కొత్తగా ఒక అధికారి వచ్చారు, జేడీ సార్ అని ఆయన, ఆయనతో ఏదో సంప్రదింపులు చేయడమే జరిగింది. చేసి మళ్ళీ మూడు నెలలు అవుతుంది కానీ రాలేదు. అయితే మేము ఏదో ఫోన్ చేస్తే మీకు ఇప్పుడు మండుతుందా అంటున్నారు తప్ప వచ్చే సమాధానం అయితే లేదు. కానీ ఇప్పటికి మేము డ్యూటీలు అయితే మేము తప్పకుండా చేస్తున్నాం. ఏదైతే సిరిగిపోయిన బట్టలతోనే, పాత యాజమాన్యం ఇచ్చిన బట్టలతోనే డ్యూటీ అయితే చేస్తున్నాం. ఏ డ్యూటీ చేయనా జీతాలు లేనప్పుడు మూడు నెలలు మా ఇంటి దగ్గర కూడా పరిస్థితులు ఇబ్బంది పడుతుంది. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళడానికి కూడా పరిస్థితులు లేదు. కానీ మేము ఇక్కడ కడుపు మంటతోనే డ్యూటీ చేస్తున్నాం. అయితే సుమారు ఇక్కడ బెడ్స్ ఆరు వందలు పడిపోయాయని చెప్పారు. కానీ ఈరోజు ప్రభుత్వం ఏంటంటే ఇక్కడ తొమ్మిది వందల యాభై బెడ్స్ ఉన్నాయని చెప్తుంది. మిగతా మూడు వందల యాభై బెడ్స్ నాగావళి నదిలో పడేశారంటే మాకైతే తెలియట్లేదు. కానీ యాజమాన్యం ఏంటంటే మరి డాక్టర్స్ పెంచారు, నర్సులు పెంచారు, ఎంఎన్ఓలు పెంచారు, సెక్యూరిటీని తగ్గించడం ఏంటి? మరి కూటమి ప్రభుత్వం సిగ్గుచేటని మేమైతే భావిస్తున్నాం. ఇక్కడ ఎంపీలు కానీ ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. శ్రీకాకుళం వెనకబడింది అంటున్నారు కానీ వీళ్ళ వల్ల వెనకబడిందని మేమైతే భావిస్తున్నాం. ఇప్పటికైనా ఇక్కడ నాయకులు కానీ రిమ్స్ అధికారులు సిగ్గు శరం ఉంటే మా యొక్క సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాం. ఇట్లు సిఐటి యూనియన్. నా పేరు వెంకట సతీష్.
మామిడి సూర్యనారాయణ. గత రెండు నెలలుగా జూన్ జూలైలోనూ కాంట్రాక్ట్ సరిగ్గా రావలే రాలేక మాకు చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. జీతాలు కూడా ఇంతవరకు ఇవ్వడం లేదు. చాలా ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నాం. మాకు ఎప్పుడు కూడా నువ్వు మూడు సంవత్సరాలు అయిన తర్వాత కాంట్రాక్ట్ బంద్ అయిన తర్వాత మళ్ళీ కొత్త కాంట్రాక్ట్ వచ్చి ఎప్పుడు కూడా ఇదే పరిస్థితిలో మేము ఉన్నాం. మేము అనుకోవడం కానీ చాలా ఇబ్బందులు పడుతున్నాము. పిల్లలకు ఫీజు కట్టుకోలేక, ఇల్లు అద్దె కట్టుకోలేక, కరెంటు బిల్లు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. మా సమస్య పరిష్కారానికి చేయవలసిందిగా అధికారులు కోరుతున్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం మంచి ఆలోచనతో ఈ కూటమి ప్రభుత్వం చాలా బాగా నడిపించినప్పటికీ కూడా కాంట్రాక్ట్ వైఖరి వల్ల ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా వీళ్ళు ఉంటున్నారు. దీనివల్ల మేము ఇబ్బంది పడుతున్నాం. ప్రభుత్వం మంచి కార్యక్రమాలు చేసినప్పటికీ కూడాను ఈ కాంట్రాక్ట్ వల్ల చాలా ఇబ్బందులు గురవుతున్నాయి. ఇంతకు ముందు పాత కాంట్రాక్ట్ కూడా ఇలాగే చేసి ఆ ప్రభుత్వానికి వెనక్కి పెట్టేసి ఓడించి సహకారం చేశారు ఈ కాంట్రాక్టుల వల్ల. ఈ కాంట్రాక్టుల వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. మేమందరము కూటమి ప్రభుత్వానికి గత ఎన్నికల్లో మన రెండు వేల ఇరవై నాలుగులో అందరము ఓట్లేసి సంఘీభావం తెలిపి అత్యధిక మెజార్టీతో కూటమి ప్రభుత్వానికి నడిపించాం. కూటమి ప్రభుత్వం వారు మమ్మల్ని మంచి దయచేసి మా యొక్క ఆర్థిక ఇబ్బందులు తెలుసుకొని అర్థం చేసుకొని మా యొక్క ఈ రెండు మాసాలు మరి శాలరీ ఇవ్వకంట ఈ కాంట్రాక్ట్ వారు రాకంట ఉన్నారు. వారికి త్వరగా ఇది పరిష్కారం చేసి మాకు న్యాయం చేస్తారని కోరుతూ ఎంతవరకు కూటమి ప్రభుత్వానికి నమస్కారం చేస్తున్నాం.
ఈ ధర్నా విషయంలో మరి ఏ కాంట్రాక్ట్ వచ్చినా ఇదే పరిస్థితి. మరి మాకు మూడు నెలలుగా జీతాలు లేవు. గత ఏ ప్రభుత్వం మారినా మా చిన్న ఉద్యోగులు పరిష్కరించుకోవట్లేదు, పరిష్కారాన్ని ముందుకు చొరవ చూపట్లేదు. మరి సిఐటి ద్వారా, మీడియా ద్వారా తండ్రి మా బాధలేమో ఆకలి కేకలేమో వినిపించుకుంటున్నాము. ఓట్లు అయితే ప్రభుత్వాలు పాలకులు మమ్మల్ని పట్టించుకుంటారు, కానీ ఓట్లు అయిపోయిన తర్వాత పాలకులు కానీ ప్రభుత్వాలు కానీ పట్టించుకోవు. చిన్న ఉద్యోగులు చిన్న చూపు చూస్తారు. కానీ మా చిన్న ఉద్యోగులు ఈ రోజుల్లోనే చాలా చాలా జీతాలతో ముందుకు నడిపిస్తున్నారు. మా పిల్లలు చదివించుకోలేక, ఈ చేతులు కట్టుకోలేక, మరి ఎంత జీతం పెరిగినా కాంట్రాక్ట్ వచ్చేది మూడు నెలలుగా అవుతుంది, కానీ పట్టించుకోవట్లేదు. కాంట్రాక్ట్ వచ్చి మీకు జీతం ఇస్తాం, మీ పలానా టైం శాలరీ ఇస్తామని కూడా మాట అనవసరం లేదు. ఆ మొండి వైఖరిగా మేము ప్రదర్శిస్తున్నాడు. దాని మీద దాని విషయంలో ఈ రోజు ముందుకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి మేము ఆకలి కేకలుగా వినిపించుకుంటున్నాము. దయచేసి ప్రభుత్వ అధికారులు కానీ పెద్దలు కానీ మరి మరి పాలకులు కానీ మీరు పట్టించుకొని ఈ సమస్యను త్వరగా పరిష్కరిస్తారని మరి మీడియా ద్వారా సముఖంగా మేము వినియోగించుకుంటున్నాము.
పోరాట మార్గం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని పరిష్కారం చేయాలి. రెండు నెలల వేతన బకాయిలు వెంటనే చెల్లించాలి. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం నశించాలి. ఆకలి కేకలు పెట్టొద్దు, ఆకలి కేకలు పెట్టొద్దు. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం నశించాలి. రెండు నెలల వేతన బకాయిలు వెంటనే చెల్లించాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలి. రెండు నెలల వేతనం చెల్లించాలి. అధికారుల నిర్లక్ష్యం నశించాలి. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం నశించాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. పోరాడి తీరుతాం, పోరాట మార్గం. కార్మికుల బకాయిలు వెంటనే చెల్లించాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. కాంట్రాక్టర్ నిర్లక్ష్య వైఖరి నశించాలి. కాంట్రాక్టర్ నిర్లక్ష్య వైఖరి నశించాలి. వేతన బకాయిలు వెంటనే చెల్లించాలి.